హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం వ్లాగ్లో వచ్చేసి మార్నింగ్ లంచ్ బాక్స్ నుంచి ఈవినింగ్ స్నాక్స్ వరకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఈరోజు అయితే మార్నింగ్ లంచ్ బాక్స్లోకి షార్మావా అయితే ప్రిపేర్ చేస్తున్నాను, అలాగే బీట్రూట్ జ్యూస్ అనమాట. సో షార్మావాని మనం బయట తింటూ ఉంటాం కదా, అది చికెన్ని హై ఫ్లేమ్ మీద కాల్చేసి మనకి రోటీలో అయితే పెట్టిస్తారనమాట. సో సేమ్ ఎగ్జాక్ట్గా అదే టేస్ట్తో మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, అలాగే హెల్దీ వేలో అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను చికెన్లో బోన్లెస్ పీసెస్ అన్నీ ఏరేసి పక్కకు పెట్టుకున్నాను. వీటిని అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది, కొంచెం అయితే మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ అయితే చాపర్లో వేస్తున్నాను. చాపర్ లేదనుకుంటే మనం మిక్సీలో వేసుకొని ఆపి ఆపి బ్లెండ్ చేసినా సరే చక్కగా చికెన్ అయితే కైమాలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా చేస్తే చక్కగా ఉడికిపోతుంది, అలాగే పిల్లలకి ఎక్కువ క్వాంటిటీలో తినే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. షార్మావా చేసుకోవడానికి చికెన్ అయితే చక్కగా చాపర్లో చాప్ చేసి అయితే పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ప్యాన్ పెట్టేసుకుని 2 గిన్నెలు నూనె అయితే వేసుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యి ఆయిల్ కాగాలి కదా, ఈలోపు అయితే చపాతీ కోసం అయితే పిండి కలిపేసుకుంటున్నాను. గోధుమ పిండిలో కొంచెం నూనె ఉప్పు వేసి వేడి వేడి పాలు మీగడతో పాటు వేసేసి కలుపుతున్నాను అనమాట. ఇలా చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటుంది, మధ్యాహ్నం వరకు మెత్తగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ నూనె కాగిపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం పసుపు అయితే వేసుకుని కొంచెం ఉప్పు కూడా అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఒక్క స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. వేసి ఇది దోరగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ చాప్ చేసి పెట్టాను కదా, ఇంకా అదంతా కూడా అయితే దీంట్లో వేసేస్తున్నాను. చాప్ చేసాం కదా, చికెన్ చాలా త్వరగా అయితే ఫ్రై అయిపోతుంది. చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ధనియా పౌడరు, అలాగే సరిపడినంత కారము. నెక్స్ట్ ఇక్కడ నా దగ్గర వచ్చేసి తందూరి మసాలా పౌడర్ ఉందన్నమాట. ఇది వేస్తే భలే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది లేకపోయినా మనం గరం మసాలా వేసేసుకున్నా సరిపోతుంది అనమాట. సో ఇదైతే కొంచెం వేసుకుంటున్నాను, ఇంకా పిల్లలకి కాబట్టి స్పైసీనెస్ తక్కువతో అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకుని ఇది సిమ్లో పెట్టుకునే చేసుకోవాలన్నమాట, అడుగంటుతుంది. సో బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను.
ఇంకా చికెన్ షార్మావా చేయడానికి ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ చపాతీలు చేసుకోవడమే. పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా చపాతీలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి నార్మల్ చపాతీలాగా కాకుండా చిన్న చిన్న బాల్స్ చేసుకుని మనం ఎంత పల్చగా చేయగలిగితే అంత పల్చగా అయితే చేసుకోవాలన్నమాట. నార్మల్గా బయట మనం తినే షార్మావా అయితే మైదాతో చేస్తారు కదా, సో మనం ఇంట్లో గోధుమ పిండితో చేసుకున్నప్పుడు బాగా పల్చగా చేసుకుంటే అప్పుడు చికెన్ స్టఫ్ చేసి ఫోల్డ్ చేసుకున్న తినడానికైతే బాగుంటుంది. సో నేను ఇంకా చపాతీ అయితే చేస్తాను. ఇంకా ప్యాన్ మీద పెట్టేసి రెండు సైడ్లు అయితే కాల్ చేసుకున్న తర్వాత కొంచెం నేను నూనె కాకుండా ఈరోజు బటర్తో అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం బటర్ అయితే వేసి రెండు వైపులా ఈ విధంగా చపాతీని అయితే కాల్ చేసుకున్నాను. ఇంకా మిగిలినవి కూడా అయితే అన్ని చపాతీలు అయితే బటర్ వేసి కాల్చుకొని ఇంకా రెడీ చేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఈ లోపు ఇక్కడ బీట్రూట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక బీట్రూట్ని అయితే పెద్దది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో దీన్ని అయితే మిక్సీ జార్లో వేసేసుకుని బెల్లము, ఒక యాలుక్కాయ, ఇది అయితే చాలా టేస్ట్గా ఉంది. మనం అసలు బీట్రూట్ జ్యూసు ఇంకా తాగాలనిపిస్తుంది అనమాట. నిజంగా సక్సెస్ అయింది, బాగుంది యాలుక్కాయ వేసిన తర్వాత టేస్ట్ అనేది. సో జ్యూస్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేస్తున్నాను. నేను ఇక్కడ మైనోజ్ అయితే తీసుకున్నాను అనమాట, ఆరెంజ్ కలర్ మైనోజు. అది చపాతీ మీద స్ప్రెడ్ చేసేసుకుని కొంచెం తక్కువ అయితే వేసుకున్నాను నేను. మైనోజు కొంచెం వేసుకుని ఫ్రై చేసుకున్నా. ఇంకా చికెన్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇది అచ్చం మనం బయట తిన్న షార్మా టేస్ట్ అయితే డెఫినెట్గా వస్తుంది. పిల్లలకి రోజు రైసే పెడతాం కదా, ఇంకా అప్పుడప్పుడు ఇట్లా చేస్తే డిఫరెంట్గా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా కట్ చేసేసి లంచ్ బాక్స్లో అయితే పెట్టేసి ప్యాకింగ్ అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వేడి చేస్తుందని చెప్పి ఈరోజైతే కొంచెం మజ్జిగ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పెరుగుని చిలికేసుకుని కొంచెం పంచదార అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఒక నిమ్మకాయని అయితే పిండేసుకొని మజ్జిగ అయితే చేసేసాను. ఇంకా ఈ మజ్జిగని సిప్పర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్లో అయితే ప్యాక్ చేస్తాను అనమాట. సో చపాతీ వేడి కదా అందుకని అనమాట. సో ఇంకా మజ్జిగ కూడా అయిపోయిన తర్వాత ఇంకా స్నాక్స్ అయితే పెడుతున్నాను. ఈరోజు స్నాక్స్ వచ్చేసి పొమగ్రనేట్ దానిమ్మకాయ గింజలు అయితే ఒలిసి పెట్టాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పల్లి పకోడీ ఉన్నాయి, అవి అయితే వేసేసి ఇంకా ప్యాక్ చేస్తున్నాను అనమాట. లంచ్ బాక్స్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలందరూ వెళ్ళిన తర్వాత ఇంకా ఈవినింగ్కి ఈరోజు స్నాక్స్కి అయితే బిస్కెట్స్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో బిస్కెట్స్ అయితే చేశాను అనమాట. గోధుమ పిండితో సింపుల్గా బిస్కెట్స్ని ఇంట్లోనే హ్యాపీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక దాక పెట్టుకుని కింద స్టాండ్ పెట్టి ఒక గిన్నెకి పిండి స్ప్రింకిల్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా బిస్కెట్స్ చేయడానికైతే వెన్న అయితే కావాలి. ఇక్కడ వచ్చేసి నేను 100 గ్రాముల వరకు బటర్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి అమూల్ బటరు. మనం ఇది ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టిందే తీసుకోవాలి.
అంటే నార్మల్ టెంపరేచర్ ఉండాలన్నమాట. సో ఇలా అనగానే క్రీమీ క్రీమీగా అయిపోయింది. ఇలా బీట్ చేసుకున్న తర్వాత అరకప్పు వరకు పంచదార పౌడర్ అయితే వేసుకుని ఈ రెండింటినీ కూడా బాగా 3 నుంచి ఒక 5 నిమిషాల పాటు తిప్పుతూనే ఉండాలి. మంచి కలరు అనేది అయితే వస్తుందన్నమాట. షుగర్ పౌడర్ అంతా అందులో కరిగిపోయి చక్కగా కొంచెం ఫార్మీ టెక్చర్ వస్తుందన్నమాట. నురుగు నురుగ్గా అయితే వస్తుంది. ఒక 3 నిమిషాలు పైగా తిప్పాలన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఇందులో గోధుమ పిండి అయితే వేస్తున్నాను. అరకప్పు పంచదార, 100 గ్రాముల బటరు, నెక్స్ట్ ఒక కప్పున్నర వరకు గోధుమ పిండి, ఒక కప్పు వేసాను. మళ్ళీ ఇది ఇంకో అర కప్పు అనమాట. కప్పున్నర గోధుమ పిండి అయితే వేసుకున్నాను. వేసుకుని చక్కగా కలిపేసుకున్నాను అనమాట. కొంచెం కలుపుకున్న తర్వాత కొద్దిగా బేకింగ్ పౌడరు, ఇది వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసాను. పిండి కలుపుకోవడం కొంచెం టైం పడుతుంది, నిదానంగా కలుపుకుంటూ కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత ఒక 3-4 టేబుల్ స్పూన్లు అయితే పాలు వేసాను నేను. కరెక్ట్గా 4 టేబుల్ స్పూన్లు పాలు అయితే వేసుకొని పిండిని అయితే కలుపుకున్నాను అనమాట. పిండిని కలిపేసుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేస్తున్నాను. పిండి నానిన తర్వాత పిండిని ఈ విధంగా చిన్న చిన్నగా ఒత్తుకుంటూ బిస్కెట్స్ లాగా చేసుకోవాలన్నమాట. చేయడానికి కొంచెం టఫ్గానే ఉంటుంది, అంటే కొంచెం విచ్చులుతున్నట్టుగా అనిపిస్తుంది, బట్ ఏం కాదు, మనం దగ్గరికి చేసుకుంటూ బిస్కెట్స్ని చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే అన్ని బిస్కెట్స్ని అయితే రెడీ చేసేసుకున్నాను. సో మరీ ప్లెయిన్గా కంటే కొంచెం ఇలా డెకరేట్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది కదా. సో అందుకని ఇక్కడ నేను చాక్లెట్ స్ప్రింకిల్స్ ఉంటాయి కదా అవి, ఇంకా బాదాము పిస్తా పలుకులు క్రష్ చేసినవి అయితే వేసుకుని దానిపైన అయితే అంటించేసుకున్నాను అనమాట. సో ఇలా పెట్టిన తర్వాత బిస్కెట్స్కి అందంగా అనిపించింది, కొంచెం కలర్ఫుల్గా అయితే అనిపించింది అనమాట. ఇంకా ఇందాక దాకా పెట్టేశాను కదా, ప్రీ హీట్ అయ్యి ఉందన్నమాట ఇది. ఇందాక వేరేది పెట్టాను పైన, అది చిన్నదైపోతుంది అనిపించింది, అందుకని వేరే కేక్ టిన్ అయితే పెట్టాను. సేమ్ దీనికంతే నూనె రాసుకుని పిండి స్ప్రింకిల్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఎవరైనా కేక్ టిన్ తీసుకుంటే మాత్రం ఇలా బ్లాక్వి తీసుకోకండి, ఎప్పుడు కేక్ టిన్ అల్యూమినియమే బెస్ట్ అనమాట. ఇంకా బిస్కెట్స్ పెట్టేసుకుని మూత పెట్టేసి ఒక 20 నిమిషాల నుంచి 25 నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నాను. బిస్కెట్స్ కింద ఇట్లా బ్రౌన్ కలర్గా కలర్ చేంజ్ అయితే మనకి బిస్కెట్స్ రెడీ అయిపోయినట్టే అనమాట. వేడిగా ఉన్నప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉన్నా మనకి అవి చల్లారిన తర్వాత క్రంచీగా అయితే వచ్చేస్తాయి అనమాట. సో టైం is important, మరి ఎక్కువ టైం తీసుకున్నా మాడిపోతాయి బిస్కెట్స్, కొంచెం చూసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇంట్లోనే ఈజీగా home made wheat flour biscuits గోధుమ పిండితో చక్కగా అయితే రెడీ అయిపోయినాయి. సో ఇంకా స్నాక్స్ అయితే ఈరోజు రెడీ చేస్తాను అనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో బిస్కెట్స్ చాలా బాగా అయితే వచ్చాయి, మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching.